హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నాటు చిక్కుడుకాయ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. కేజీ నాటు చిక్కుడుకాయ తీసుకుని వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. చూశారు కదండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ విధంగా క్లీన్ చేసుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసుకుని తగినంత నీళ్ళు పోసుకుని ఒక చిటికెడు ఉప్పు వేసుకుని ఒక 10 నిమిషాలు ఉడకనియ్యాలండి. ఫ్రైకి ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు సరిపోతుందండి. ఉల్లిపాయలు ఎక్కువైనా ఫ్రై తీయగా ఉంటుంది. తాలింపులో వేసుకోవడానికి 4 ఎండుమిరకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, 4 ఎల్లిపాయ గరపాలు తీసుకోండి. తయారు చేసుకునే విధానం: పొయ్యి పైన కళాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఫ్రై కదండి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పడుద్ది. ఆయిల్ వీటెక్కాక ఎల్లుల్లిపాయలు, అలాగే పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. లైట్గా దూరంగా వచ్చేదాకా వేపుకోవాలండి సిమ్లో ఉంచుకుని. ఆ తర్వాత మనం ముందుకు ఉంచుకుని ఎండుమిరకాయలు వేసుకోవాలండి. ఈ కానీ ముందే వేసినట్టయితే ఎండుమిరకాయలు మాడిపోతాయండి తాలింపులతో పాటు. ఇది ఒక 2 నిమిషాలు ఆగి వేసుకోవాలి. మనం ముందుగా కోసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఈ విధంగా మాడనీయకుండా వేపుకుంటూ ఉండాలండి. ఇలా దూరంగా రానియాలండి. అలా దూరంగా వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఈ నాటు చిక్కుడుకాయలు వేసుకుందామండి. అలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. అడుగున తాలింపులు ఉన్న మాడకుండా చూసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత వేసి మగ్గనిద్దామండి. ఒకసారి మూత తీసి మళ్ళీ కలుపుకుందామండి. నాటు చిక్కుడుకాయ ఎందుకంటే అంటే ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికాయన్నీ నాటు చిక్కుడుకాయలు కాదండి. ఈ నాటు చిక్కుడుకాయలు ఎక్కువ పల్లెటూరులో గట్ట, ఇళ్ళకాడ గట్ట, పాదులు గట్ట పెట్టుకుంటారండి. ఈ నాటు చిక్కుడుకాయలు ఫ్రై కన్నా అండి చికెన్లో వేసుకుని తింటే మంచి టేస్ట్ వస్తుంది. చికెన్లో వేసుకుని వండుకుంటే. ఇలా కలుపుకుంటూ ఉండండి. వచ్చే నెక్స్ట్ వీడియోలో నాటు చిక్కుడుకాయ కోడి మాంసం ఎలా వండాలో అప్పుడు చూద్దామండి. అంతలోకి నా వంటకాన్ని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ విధంగా మగ్గాక 2 టేబుల్ స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోండి. కళ్ళుప్పు మాత్రం వేయమాకండి, ఎందుకంటే కళ్ళుప్పు కరగదండి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఇలా కలిసేటట్టు కలుపుకోండి శుభ్రంగా. కారం ఉప్పు వేసుకుని కలుపుకున్న తర్వాత మూత గట్ట వెంటనే పెట్టమాకండి, ఎందుకంటే కారం పచ్చివాసన పోవాలి, లేదంటే కొద్దిగా కారం స్మెల్ వస్తుంది. ఇలా కలుపుకుని శుభ్రంగా ఒక మూత వేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఎంతో టేస్టీ అయిన నాటు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిందండి. 4 రెమ్మలు కొత్తిమీర వేసుకొని ఇక మనం దింపుకుందాం. మన ఎంతో టేస్టీ అయిన నాటు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూశారు కదండి, ఎంతో టేస్టీ అయిన నాటు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి please friends. PSM village cooking channel subscribe చేయండి ప్లీజ్. ఉంటా ఫ్రెండ్, బాయ్.